మోహనవాణి శ్రోతలకు నమస్కారం. పుట్టినరోజు కార్యక్రమానికి స్వాగతము. కన్యా రాశి గురించి మరికొన్ని విశేషములు తెలుసుకుందాము. వివాహము దాంపత్యము గురించి చెప్పుకుంటున్నాము. భార్య మిమ్ము అపార్థము చేసుకుంటుందేమో అని మిక్కిలి తాపత్రయపడుతూ ఉంటారు. గాఢమైన పరస్పరాపేక్ష ఉంటుంది. చిన్నతనమున స్త్రీకి లోబడి తప్పనిసరి వివాహము జరుగు అవకాశము కొద్దిమందిలో ఉంటుంది. లేదా మాటకు కట్టుబడి అంగీకారముతో సంబంధము లేని వివాహము జరుగుతూ ఉండవచ్చు. అయినను ఉత్తరోత్తర దాంపత్య జీవితము చక్కని అనురాగముతో కూడి ఉంటుంది. భార్యకు మీపై వెర్రి అభిమానము ఉంటుంది. సామాన్యముగా భార్య చుట్టములు మీ యందు ధూర్తులై ఉంటారు. అయినను భార్య మీ మర్యాద కాపాడుతూ ఉంటుంది. మీకు స్త్రీ జనాకర్షణ హెచ్చు, కానీ అందేమీ చికాకులు ఉండవు. పురుషులకు కన్నా స్త్రీలకు మీ మంచితనము ఎక్కువ నచ్చుతుంది. స్త్రీలకు సహాయపడు కార్యక్రమములు మీ కాలమును ఎక్కువ హరిస్తూ ఉంటాయి. అనుకూలమైన ప్రవర్తనచే స్త్రీలను సులభముగా సంతోషపెట్టగల మంచితనము, అణకువ ఈ మాసమున జన్మించిన వారికి ఉంటుంది. గృహ కార్యకలాపములలో కూడా చక్కగా పాల్గొని ఇల్లు తీర్చుకొనగల దక్షత మీకు ఉంటుంది. ఈ మాసమున జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహమునకు ఉపయోగపడేటువంటి ఏ పని అయినా కూడా చక్కని సామర్థ్యముతో పొదుపుగా వ్యవహరిస్తూ ఉంటారు. భర్తను సరిదిద్దుకొనగల గడుసరితనము వీరికి ఉంటుంది. సంతానము సామాన్యముగా స్త్రీ సంతతి ఎక్కువ. మొదటి సంతానము స్త్రీ అయితే అప్పటి నుండి వృత్తిలో మార్పులు వస్తాయి. ఆదాయము పెరుగుతుంది, స్థిరత్వము ఏర్పడుతుంది. మొదటి సంతానము పురుషుడైతే మరలా స్త్రీ సంతతి కలుగు వరకు కుటుంబ పరిస్థితులలో కొన్ని తీరని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. సంతతికి విద్యా సంస్కారములు బాగుగా వస్తాయి.
పురుష సంతతికి చిన్నతనమున తీవ్రమైన అనారోగ్యములు కలుగవచ్చును. మూడవ సంతానమునకు విశేష ధనార్జనము, పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. ఆరోగ్యము మీకు చిన్నతనమున 5 సంవత్సరముల వయస్సులోపన తీవ్రమైన అనారోగ్యములు కలుగుతూ ఉండవచ్చు. గుండెకు, ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన అనారోగ్యములు మీకు కలుగుతూ ఉండవచ్చు. అపర వయస్సున జీర్ణశక్తిని గూర్చి ప్రత్యేక శ్రద్ధ తీసుకొనాలి. లివరు, అంత్రపుచ్చము అంటే అపెండిక్స్ అంటారు అది, దానికి సంబంధించిన శూలవ్యాధి కూడా కొంతమందికి ఏర్పడుతూ ఉంటుంది. అశ్రద్ధ చేస్తే శస్త్రచికిత్స ఆవశ్యకము కావస్తుంది. అప్పుడప్పుడు చర్మ వ్యాధులు బాధ పెడుతూ ఉంటాయి. ఆరోగ్యమును గూర్చిన దిగులు మీకు హెచ్చుగా ఉంటుంది. ఆహార విహారములలో మీకేమి సరిపడునో చూచుకొని ఉండడం మీ కర్తవ్యము. మీ అభిమాన విషయములలో ఒకటి ఈ సందర్భమున ఇతరులకు కూడా మీరు చక్కని సలహాలను ఇయ్యగలరు. ఆరోగ్యమున కొంచెము వ్యత్యాసము కలిగినప్పుడు మానసికముగా కూడా ఎగుడు దిగుడులు ఉంటూ ఉంటాయి. నిరుత్సాహము, మీలో మీరు దుఃఖపడుట, ఇతరులు మీ ఎడల శ్రద్ధ చూపుటలేదేమో అని బాధపడుట అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. దీని వలన వార్ధక్యమునందు మీరు కొంతమందిని విసిగించుట, వారి ద్వేషమునకు గురియగుట జరుగుతూ ఉంటుంది. స్త్రీల గురించి చెప్పుకుందాము. కొన్ని శాఖలలో విద్యాభ్యాసము ఈ మాసమున జన్మించిన స్త్రీలకు సుగమము. వైద్య శాఖ, గణితము, వాణిజ్య విద్య, జమా ఖర్చుల లెక్కలు, వాని పర్యవేక్షణము అనువానిలో ప్రావీణ్యము సంపాదిస్తారు. ప్రణయ వివాహము జరుగు అవకాశము ఉంటుంది. అనారోగ్యమున మీకు సేవ చేసిన వారిపై ఆజన్మాంతము మీకు తీరని వాత్సల్యం ఉంటుంది. చేతి నైపుణ్యమునకు సంబంధించిన లలిత కళలలో ప్రావీణ్యము మీకు ఉంటుంది. సంసారిక జీవనము సౌఖ్యప్రదముగా ఉంటుంది. ఏ సంవత్సరములోనైనా ఈ దిగువ మాసములు మీకు కార్యానుకూలత కలిగిస్తాయి. ఏప్రిల్ 21 నుండి మే 20 వరకు ఆగస్టు 22 నుండి సెప్టెంబర్ 21 వరకు, డిసెంబర్ 21 నుండి జనవరి 19 వరకు. ఏ మాసమునందైనను ఈ దిగువ తేదీలు మీకు అనుకూలముగా ఉంటాయి. 5, 14, 23. ఏ మాసమునందైనను ఈ దిగువ తేదీలు మీకు ప్రతికూలముగా ఉంటాయి. 8, 9, 17, 18, 26, 27. బుధ గురువారములు మీకు అనుకూలములు. దుస్తులు మొదలగు నిత్యము ఉపయోగించే వస్తువులలో ఇంద్రధనస్సు రంగులు, చిలుకుపచ్చ మీకు అనుకూలము. ఉంగరము మొదలగు ఆభరణములలో గోమేధికము, పిల్లికన్నురాయి మీకు శుభప్రదములు. వచ్చే వారము తులారాశి గురించి చెప్పుకుందాము. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.